ఎందుకన్నా ఇంత క్యూట్ అయితే?
ఓ బుచ్చి తల్లి నా కోసం.
సో నా ఫ్రెండ్ చెల్లి.
మీ ఫ్రెండ్ మీ గర్ల్ ఫ్రెండ్?
అంటే స్టార్టింగ్ లో ఎవరికైనా ఉంటది కదా, ఎలా ఇంటరాక్షన్ ఉంటుందని.
స్టార్టింగ్ కాదు, ఎండింగ్ దాకా కూడా ఉంటది మా దగ్గర.
బాయ్ ఎట్లుంది?
చల్లగా ఉంది.
దండ పెడితే దేవుడికి సలాము కొడితే
ఫైనల్ ఇన్ Maha Kumbh Mela. కుంభకోణం పోవద్దా? కుంభకోణం అంట, కుంభ కుంభమేళ కాదు కుంభకోణం. ప్రకాష్ ఒకళ్ళు ఎవ్వడు, ఒకరు రాడు.
Hey hello guys, welcome to our channel it's me crazy Sana. So ఏంటి it's me crazy Sana channel మీ ముగ్గురు కనిపిస్తున్నాం అని చెప్పి ఆలోచిస్తున్నారు కదా. సో ఏం లేదు, ఈరోజు అయితే మేమందరం ఒక ట్రిప్ ప్లాన్ చేసుకున్నాం. సో అది ఎక్కడికంటే Maha Kumbh Mela అండ్ కాశీ, ఇంకా కొన్ని కొన్ని టూర్స్ అయితే ప్లాన్ చేసాం.
Maha Kumbh Mela
సో చేసింది ఎవరెవరంటే వన్ టూ త్రీ సాయి, సన చెల్లి, ఇంకొక చోటుగాడు. సో ఆరుగురిమి. బట్ కాకపోతే ఇందులో ఇంకొక అమ్మాయి యాడ్ అవుతుంది, ఆ అమ్మాయి కోసం వీడియో కొద్దాం. సో ఏంటంటే అమ్మాయి, నేను కంటెంట్ అమ్మాయితో డైలీ చేద్దామని చెప్పి అనుకుంటున్నాను, నా ఫ్రెండ్. సో చాలా ఇయర్స్ నుంచి నాకు ఫ్రెండ్. సో ఒక ఫ్రెండ్షిప్గా ఒక కంటెంట్ తీసుకెళ్దామని చెప్పి ప్లాన్ చేస్తున్నాను. సో ఏంటంటే సాయి గడికి ఆల్రెడీ మాట్లాడాము, చేసుకొని నీ ఇష్టమేరా నీ ఇష్టం అన్నాడు. సో సనా చెల్లికి అడిగితే అన్నది, అన్నా నువ్వు ఫస్ట్ బాయ్స్ కంటెంట్స్ చెయ్యి తర్వాత చేసుకుంటే మంచిదని చెప్పింది. బట్ కాకపోతే నేను తెలుసు కదా, మనం సడన్గా ఫోన్ చేసి ఇలాగా వెళ్తున్నాను, వచ్చే రెడీ అయిపోయాను. సో అమ్మాయి లగేజ్ కూడా ప్యాక్ చేసుకుంది ఆల్రెడీ, వాళ్ళ ఇంటి బయట ఉన్నాం మేము కొంచెం పక్కన. సో మరి చూద్దాం ఏమవుతుందో. సనచెల్లి దగ్గరికి అయితే సాయికి ఎవరికి తెలీదు తీసుకెళ్తున్నాను, వచ్చింది ఏం తెలీదు. సో డైరెక్ట్గా వాళ్ళు కూడా వచ్చేస్తున్నారు, పక్కన ఉన్నారంట. రాగానే వాళ్ళకి సడన్గా చూపిద్దాం, చూసిన తర్వాత ఏమవుతుందో తర్వాత.
ఏమవుతుందో చూద్దాం.
సో సరే చూద్దాం. హలో, ఎక్కడున్నావు వయసు?
హలో, అదే నేను వచ్చేసాను మీరు చెప్పిన అడ్రస్కి. ఎక్కడున్నారు మీరు?
మేము ఇక అక్కడ ఆపోజిట్ ఏ దాదా
ఇక్కడే ఉన్నాం, మీరు చెప్పిన లొకేషన్ దగ్గర ఉన్నాం. సో అమ్మాయి అయితే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది. అమ్మాయిని కూడా ఇదే ఫస్ట్ టైం చూపించడం, మీకు కూడా కెమెరాకి.
చూద్దాం సనా చెల్లి ఏమంటుందో ఫస్ట్ రియాక్షన్ చూద్దాం.
దా సో తిని పేరే వయసు. హాయ్ చెప్పు.
హలో.
కదా సాయికి ఫోన్ చేయాలి ఇప్పుడు. చేసిన తర్వాత ఎలా ఉంటుంది, వాళ్ళ రియాక్షన్ ఏంటి. సాయి ఓకే కానీ లైట్ కానీ సన్నా చెల్లి మాత్రం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చెప్పే కొంచెం మాకు కొంచెం అటు ఇటుగా ఉంది. సో చలో చూద్దాం. ఎంతసేపు ఎంతసేపు వెయిట్ చేయాలి మీకోసం?
టైం ఎంత అవుతుంది తెలుసా ఇప్పుడు? ఎవరైనా స్టార్ట్ అవుతారా?
అది మీ ఎంత లేట్ అయ్యి చెల్లి మీరే.
లాగ్ లాగ్ సాయి గారు ఇంకా లాగ్.
అవునా, సరే చలో అయితే ఇంకొంచెం సర్ప్రైజ్ ఉంది మీకు. ట్రిప్ ఫుల్ మజా ఉండాలి కదా.
చెప్పారు నా పని.
ఈ అమ్మాయి మన మన కోసం వచ్చిన అమ్మాయి తెలుసు కదా వయసు. అరే చెప్పను కదా అప్పుడు రీల్స్ చేద్దాం చెల్లి, అది చెప్పను కదా కంటెంట్ చేద్దాము వీడియోస్ చేద్దాం అంటే నువ్వు అన్నావు కదా.
అట్లా చెప్పు. నాకు తెలుసా అంటే అంటే మళ్ళీ నేను నేనే.
ఏం చేద్దాం మరి, ఇప్పుడు తీసుకొచ్చినావు?
తీసుకొచ్చా అంటే ఫస్ట్ ట్రిప్ చేద్దాం, తర్వాత ఆలోచిద్దాం.
సరే ఫస్ట్ అయితే కారే రోడ్డు మీద ఎందుకు, బయట కారు మాట్లాడు.
చల్ పద.
సో గైస్ ట్రిప్ ఎట్లుంటుందో తెలుసు కదా. నాతోనైతే మా దాంట్లో కొత్త మెంబర్ కూడా జాయిన్ అయిపోయింది. లోకి ఆట తీసుకొచ్చిండు. నాకు అప్పుడు ఎప్పుడో చెప్పిండు, బట్ నేను అంతగానం తీసుకోలేను.
నేను చెప్పినా కూడా అన్నకి, అన్న కొన్ని రోజులు బాయ్స్ వీడియో చేసిన తర్వాత చేద్దులే అన్న అంటే సర్ప్రైజ్ ఇచ్చి తీసుకొచ్చి.
ఎందుకన్నా ఇంత క్యూట్ అయితే
నువ్వు జుట్టు
ఓ బుచ్చి తల్లి నా కోసం.
గుంజుతుండవు, క్యూట్ అంటున్నాడు.
సో సో గైస్ మేమైతే కుంభమేళా వస్తున్నాం. ఎవరైనా ఉంటే మెసేజ్ చేయండి, మీట్ అవుతాం.
మనం వెళ్ళిపోయిన తర్వాత అప్లోడ్ అవుతుంది, ఎందుకలా ఇబ్బంది పెడతావు?
లేదు అంతకు ముందే అప్లోడ్ చేస్తా. అట్లానే వారణాసి కాశీ కూడా వస్తున్నాం. ఎవరన్నా ఉంటే మెసేజ్ చేయండి, మీట్ అవుతాం.
ఇప్పుడు లోకల్ మీ పిల్లనా,
సో నా ఫ్రెండ్ చెల్లి
మీ ఫ్రెండా, మీ గర్ల్ ఫ్రెండా?
దోస్త్
అది
దోస్త్ దోస్త్ దో
అది క్లారిటీ ఆడ మళ్ళీ ఇద్దరికి లింకులు పెట్టేస్తారు.
Friend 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 friend.
తిను నా Friend. So చాలా ఇయర్స్ నుంచి ఫ్రెండ్. సో కంటెంట్ చేద్దాం అనుకుంటున్నాం.
ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ
రా నాకే ముప్పై లేదురా, అప్పుడే ముప్పై ఎందుకు చెల్లి?
నీకు ముప్పై ఏళ్ళు కదన్నా.
అవన్నీ కాదు, ఒక డౌట్. కాశీ వెళ్తున్నామా మనం?
అవును,
కాశీ వెళ్తే ఏదో వదిలేయాలంట
నేనైతే ఒకటి వదిలేద్దాం అనుకుంటున్నారా.
అవును,
ఏట్రా?
ఇది చెప్పొద్దులే అది.
చెప్పడం పర్లేదు.
నన్ను వదిలేస్తావా?
కాదు, నేను అదే అనుకున్నా, కానీ ఏమేమి కాదు, ఏదైనా ఒకటి వదిలేద్దాం అనుకున్నా, కానీ సడన్గా వదిలేద్దాం.
నేను కూడా వదిలేస్తా. నేను వదిలేసి మా మా ఇంకో బాయ్ ఫ్రెండ్ నా దగ్గర రావాలని కోరుకుంటా.
కోరుకో
కోరుకుంటా నిజంగా. నువ్వు అట్లా చేస్తే
ఏయ్ మీ అటువంటి వాళ్ళు మంద కన్నా కన్నా నడుపుకన్నా గేరే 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 స్టార్ట్ చేయి. ఒక అటు కాదు ముంగటికి.
బాయ్ బాయ్. కాశీ కాశీ వెళ్తున్నాం మనం, జాగ్రత్త.
చెల్లి డైరెక్ట్ కుంభమేళ.
చలో స్టార్ట్. తిప్పు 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 తిప్పు, ఇంకా అటు తిప్పు అటు తిప్పు, నీ సైడ్ తిప్పుకో, తిప్పు జల్దీ జల్దీ.
అరే అరే నో నో.
హైలెస్సా.
So guys, chalo let's have some fun also. Yo.
So నాకు నాకు కూడా చాలా
మామూలుగా ఉండదు ఇంకా.
ఏ చోటు
ఒక మా పెళ్ళాం ఒకతే,
అది సనా అంతే, సన తప్ప నాకు ఏ పిల్లొద్దు.
అది సనా. సన తప్ప నాకు ఏ అమ్మాయిని పెళ్లి చేసుకోను, సననే పెళ్లి చేసుకుంటా.
సననే పెళ్లి చేసుకుంటా, సన లేకపోతే నేను చచ్చిపోతాను చెప్పు.
సన లేకపోతే నేను చచ్చిపోతాను, చచ్చిపోనా దేవునికి తెలుసు.
అట్లా
ఆవు అట్లా ఎట్లా అంటే అట్లా ఎట్లా అవుతుంది? ఇప్పుడు సరే వాళ్ళిద్దరు ఫ్రెండ్స్, లోకి లేకపోతే ఆ పిల్ల చచ్చిపోతుందా?
వాళ్ళ ఫ్రెండ్స్ మనం లవర్స్ రా పూక.
అవును, ఫ్రెండ్స్ కి లవర్స్ కి చాలా డిఫరెన్స్ ఉంది.
గలీజ్ మాటలు మాట్లాడొద్దని చెప్పిన.
సారీ సారీ బై మిస్టేక్ వచ్చేసి సారీ
కట్ కట్ అయితే గాయస్ స్టార్టింగ్ ఎక్కే ముందు అన్నది వీళ్ళిద్దరూ కంఫర్ట్ గా మాట్లాడతారా, వీళ్ళిద్దరు అసలు మాట్లాడుకుంటారా మాట్లాడతారా అనుకుంది. సో అర్థమైంది కదా, ఇంకా స్టార్ట్ అయింది కదా. ఎండింగ్ వరకు చూసావనుకో అయ్యా ఇలాగ ఉంటారా సూపర్ అనుకుంటా అనుకుంటే ఫస్ట్ లో నాతో కంఫర్ట్ గా మాట్లాడతారా మాట్లాడరా.
అంటే స్టార్టింగ్ లో ఎవరికైనా ఉంటది కదా ఎలా ఇంటరాక్షన్ ఉంటుందని.
అట్లా ఏం లేదు. నాకు కూడా ఒక అమ్మాయి పరిచయం అయింది షాపింగ్ లకి.
స్టార్టింగ్ కాదు ఎండింగ్ దాకా కూడా ఉంటుంది మా దగ్గర.
సో చలో గాయస్ అయితే ఇక స్టార్ట్ చేద్దాం, మామూలుగా ఉండకూడదు ఈరోజు అంతా.
చలో గాయ్స్, మనం రన్నింగ్ ఎంజాయ్ చేద్దాం. సో
బండి పని అయింది గాయస్, బండి ఫ్రాక్చర్ అయింది పాపం, చలి ఫుల్గా పెద్ద జంగిల్లా అయిపోయింది కారు. హైలైట్ స్టంట్ అయింది గాయస్. స్టెఫ్నీ టైర్ కూడా హైలైట్ ఏంటంటే ఆల్రెడీ ప్యాచ్ అయి ఉంది అది కూడా.
నాన్న లేచింది.
సో వేరే వాళ్ళు లిఫ్టెడ్ అయితే టైర్ పట్టుకుని వెళ్ళారు చందు వాళ్ళు.
నాకు వచ్చు కానీ అది స్టెప్నీ మార్చడం
ఏది అదంటే ఏది స్టెఫ్నీ ఏదో అంటుంది.
స్టెప్నీ మార్చడం వచ్చు కానీ ఎందుకులే చేయడం ఇప్పుడు చేయడం.
వద్దులే నువ్వు చేయకు.
బట్టలు ఖరాబ్ అయిపోతాయి
ఉమ్.
అవునా చెల్లి నీకు వచ్చు కదా,
నా బాధ.
ఇద్దరికి వచ్చు.
ఎవరు నేర్పించినారు?
ఇద్దరికి డ్రైవ్ ఇద్దరికి డ్రైవ్.
సగం వరకు డ్రైవింగ్ మనమే చేసాం కదా, ఆ టైంలో వీడియో కొట్టలేదు.
అదే అదే చూసారు కదా బాయ్ ఎట్లుంది?
చల్లగా ఉంది.
వీళ్ళు మంట మంట గట్టిగా గట్టిగా.
ఇది ఏడు మంటలు వేసుకొని కూర్చుర్రు మంచిగా.
సో గాయస్ వాళ్ళ టైర్కి అయితే వెళ్ళారు, వచ్చేస్తానని చెప్పి కాల్ చేశారు.
వచ్చేసారా బుల్లోడా? టైర్ ఏదిరా? టైర్ ఏది? పూగా బులోరా ఉన్నది మనదేనా?
వెళ్ళిపోతుంది అది. ఇప్పటికే పోయిందంటే దాని
ఇప్పుడే రిపేర్ చేసుకుని వస్తే టైర్ మళ్ళీ చెడగొడుతున్నారు చూడు లోకన్నా.
ఈ టైర్ కూడా నాకు తెలుసు ఇంకొక పది పదిహేను కిలోమీటర్లు పేలిపోద్ది.
రే అలాంటి అవ్వ ఇటు అవ్వ
ఆ నోటితో ఆ నోటితో ఎలా అనాలనిపించింది అసలు.
అలాగే రోడ్డుకి మాత్రం దండం పెట్టేస్తున్నాను, చాలా జాగ్రత్త.
అలా లారడ్డం వచ్చింది.
దయచేసి ఎవరు వచ్చిన ట్రైన్లోనే రండి. కంగారు పడిపోయి కారులో హ్యాపీగా ఉంటుంది అది ఇది అనుకుని ఎంజాయ్ చేద్దామని వస్తారు అనుకోండి, పని చేయవు. చాలా అంటే చాలా వరస్ట్ రోడ్లు అంటే ఇదే నేను చూసింది.
మేము ఇప్పటికి జర్నీ చేసి ట్వంటీ సెవెన్ అవర్స్ అవుతుంది.
ఇంకా ఇంకా టూ ఫిఫ్టీ కిలోమీటర్స్ ఇంకా ఉంది.
ఇంకా ఇంకా ఫైవ్ అవర్స్ ఉంది.
మూడు స్టేట్లు
సిక్స్ అవర్స్
ఇంకా సిక్స్ అవర్స్ ఉంది.
దాటిపోయాం. Last state U P.
నా Experience నా ఎక్స్పీరియన్స్ లాస్ట్కి చెప్తా, ఎందుకంటే డ్రైవింగ్ చేసేది నేను కాబట్టి.
U P.
అస్సలు
ఏం చేస్తాడు జస్ట్ ఇట్లా
అస్సలే అస్సలే కార్లో కానీ బండ్ల మీద కానీ రాకుర్రి.
స్టీరింగ్ తిప్పిందంతా చెల్లె.
రోడ్డు గలీజ్ రోడ్డు, నా జిందగీలో చూడలే.
సో దయచేసి ట్రైన్ టికెట్లు బుక్ చేసుకోండి.
నేనైతే ఘాట్ రోడ్ దగ్గర మమ్మల్ని ఆపేసి ఎవరైనా కొట్టేస్తారు అనుకున్నా.
ఇంకా డబ్బులు అయితే ఫ్లైట్ ఫ్లైట్కి వచ్చేయండి.
కాదు గైస్, నాలాంటి డ్రైవింగ్ వచ్చిన వాళ్ళని తీసుకురావాలి.
గాల్లో తోలుతారు ఎలా ఎలా గాల్లో అలాగా కుంభమేళ డైరెక్ట్ గా మూడు కలుస్తాయి కదా, అదో దీపతి కాదు.
డైరెక్ట్ కుంభమేళ.
నీటిలో లాగడమే డైరెక్ట్.
వెళ్ళి పుష్ప అయిపోయాడు.
దండ పెడితే దేవుడికి అసలు నామ కొడితే.
వన్
ఇదేంది
ఏ లోకి
లోకియా? నా దగ్గర ఏంటంటే అసలు లోకి అంటున్నా.
కాదు కాదు, లోకి హ్యాండ్ బ్రేక్ వేస్తాడు ఇప్పుడు చూసి.
వ్యూ చూడండి.
ఎంత బాగుంది చందన్న, నిద్రగా లేచి చూడు.
Final in Maha Kumbh Mela.
So గాయస్ అనుకున్నట్టే ఫైనల్ గా అయితే వచ్చేసాం, రీచ్ అయిపోయాం.
T S. So finally Maha Kumbh Mela.
Mahakumbh.
ఇది టిఎస్ బండి. సో నాకు ఇప్పటికి వచ్చినప్పటి నుంచి మూడే కనబడ్డాయి, ఒకటి ఏపీది, రెండు టిఎస్. బాయ్ డాన్స్ చేస్తుండు. అరే అరే అద్దొద్దు నడు. స్నానం చేయడానికి గంగలో గంగలో నీటి పోచుకోవడానికి వెళ్తున్నాం. సో వీళ్ళందరికీ డ్రీమ్ ఉండే ఈ ఈ బచ్చగానికి తిరుపతి అయిపోగొట్టిన అరుణాచలం
రే రే సన్ రా, సన్ దగ్గరికి వస్తుంది రా.
సన్నంట
సన్న ఫెవి ఫెవికాల్ సన్ను ఏంది
అయ్యా ఉదయా.
దీర్ఘాయుష్మాన్ బావా. ఏంది సన్న మాట్లాడతలేదు
అంత లేదు, నాకు కాళ్ళు వస్తుందని అవ్వదు నాకు.
ఎందుకు వస్తున్నాయి కన్నా?
ఉత్తిగానే
ఉత్తిగా నేను ఇంత దూరం తోలుకొచ్చిన, నేను ఒక్కనే డ్రైవింగ్ చేసుకుంటాను నిద్ర లేకుండా, దానికి నువ్వు ఇట్లుంటావా? హ్యాపీ
నేను కూడా పడుకోలేను. నువ్వు పడుకున్న తర్వాత నేను కూడా పడుకున్నా, అర్థమైందా?
అంత లేదు గాయస్, మిడిల్లో మిడిల్లో పడుకున్నది పడుకోమన్నా.
అంత లేదు, మిడిల్లో గంట పండుకున్నా అంతే.
సో అవి చూస్తారు కదా, ఇదంతా మేము కన్నా నీకు రావాలని ఉండే కదా, ఒక ఫోర్ డేస్ నుంచి నన్ను పోదాం కన్నా, నేను అన్న ఫస్ట్ పోదామని, తర్వాత కన్నా కుంభకోణం పోవద్దా, కుంభకోణం అంట, కుంభ కుంభమేళ కాదు కుంభకోణం.
సో పోవాలి పోవాలి అనుకున్నాం, వచ్చేసినామా? పైన లింక్ ఏమున్నాయి మనకు పోవాల్సినవి?
కాశీ ఉంది.
ఆ?
కాశీ.
కాశీ ఇంకా మనం ఒకసారి పోదాం అనుకున్నాం మన యానివర్సరీకి, కానీ క్యాన్సిల్ అయింది.
అంతే.
ఏంటిది?
ఏంది?
ఆ, మన ఇద్దరం కలిసి పోదాం అనుకున్నాం.
ఏమో. అయోధ్య కా?
అయోధ్య కాదు, అయోధ్య కూడా పక్కనే. అయి- ఆ- ఆ- ఒకవేళ అయితే అయోధ్య కూడా అయిపోవచ్చు. కాశ్మీర్.
ఆ, కాశ్మీర్.
కాశ్మీర్ నెక్స్ట్ కాశ్మీర్ ట్రిప్ వేస్తాం మేము. కార్లో పోదామా?
ఏ, నేను రానమ్మా, కార్ జర్నీ చాలా ఇబ్బంది అయిపోయింది.
ట్రైన్లో పోదామా? పోంగా ట్రైన్లో పోదాం, రాంగా ఫ్లైట్లో వద్దాం.
ఓకే.
ఓకేనా? ఇది చూడు.
ఓకే రా.
పప్పి ఒకటి.
గుడిలో ఉన్నాం.
గుడి కాదు ఇది,
ఆ,
ఇది గంగా.
ఓకే.
ఏవైతే మూడు గంగలు కలుస్తాయో దాన్ని ఇలా అంటారు కుంభ స్థలం, కుంభమేళ అని.
ఉమ్.
ఒక పడుతుంది వచ్చింది.
చలి పెడుతుందా?
ఒక పడుతుంది.
ఉడక పెడుతుందా నీకా? ఒకసారి అంగిపోయి.
అక్కడ చెప్పాలి ఇప్పుడు అలాగే.
అంగి పిల్లలు పదివేలు ఇస్తా ఇప్పటి.
ఓ నువ్వు చెయ్యి అలవాటు కెమెరా.
నుంచి లేపుతున్నా, లెవ్వుర్రా పోవాలి, లెవ్వుర్రా లెవ్వుర్రా అని. అయ్యో ఈమె ప- ఇరవై నాలుగు గంటలు ఛార్జింగ్ అంటది. ఆ, రా ఏ ఊరికి వెళ్ళి పట్టుకొచ్చినావురా? ఆ, ప్రకాష్. ఆ, ఒకళ్ళు ఎవ్వడు, ఒకరు రాడు.
నాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు, జస్ట్ బాయ్ ఫ్రెండ్ అని మాటకే ఉన్నాడని నా జీవితానికి గిఫ్ట్లు ఇయ్యడు, నన్ను బయటికి తిప్పడు, ఏడు తిప్పడు.
ఈ అమ్మాయి ఇవన్నీ తిరిగేయండి.
నా దగ్గర గులాబీ పూలు కొన్ని ఉన్నాయి కానీ తీసుకున్న అమ్మాయి ఏమి లేదు బాయ్. నేనేం చేయాలి, బాధ ఎవరు చెప్పుకోలేదు.
ఇప్పుడు సో ఇండైరెక్ట్ గా అమ్మాయిలకు చెప్తున్నాను అన్నమాట, నాకు మెసేజ్ చేయరు, నన్ను కనెక్ట్ కాదు.
చిచి కాదు.
మీ ఫ్రెండ్ కూడా ఎట్లున్నాడు?
వేస్ట్ వేస్ట్ నా ఫ్రెండ్ వేస్ట్. కాశీలో అందరికీ రోజులు ఇచ్చుకొని వెళ్తాడు.
టమాటీ.
అక్కడ సాధువులు ఉన్నారు, ఏదో సాధుకి ఇచ్చేసారు.
కాశీ సాధువులు చూడడానికే వచ్చాను నేను కాశీ, ఇంకెవరికైనా రాలేదు.
చెల్లి, అందరూ రెండు రోజులు వెళ్దాం.
టమాటీ.
ఫారెన్ అమ్మాయికి నువ్వు, అరే సారీ ఫారెన్
ఆ, అమ్మాయికి ఆ, అంతే.
అబ్బాయికి నేను ఇస్తాను, అబ్బాయికి ముద్దు కూడా పెడతాను రోజు ఇచ్చి.
నేను అమ్మాయికి నువ్వు అబ్బాయికి.
ఆ,
మా రీల్స్ ఎడిటింగ్ చేసేది ఈ తమ్ముడే అనమాట.
ఈడే.
వీడి ఇన్స్టాగ్రామ్ కి అందరు ఫాలో అని చెప్పు ఐడియా.
Mickey Dino two four
two four అంట.
బ్యాగ్స్ ప్యాక్ చేసానా?
నా పర్ఫార్మెన్స్ నచ్చితే మిస్టర్లోకి నాకు మెసేజ్ చేయండి.
నువ్వురా.
ఈ వర్షన్ కి ఫాలో చేయండి.
నువ్వురా.
గాయస్, నేను నచ్చితే నాకు మెసేజ్ చేయండి.
తెలుసు కదా, ఆ, చందురా నూట ముప్పై యాభై.
చందురా.
నువ్వు చెప్పుకోవా?
It's me crazy.
నువ్వు
ఇట్స్ వైషుకి సబ్స్క్రైబ్ చేయండి.
నువ్వు చెప్పుకోవా?
మీ క్రేజీ సనాకి ఫాలో చేయండి, మెసేజ్ చేయండి. అందమైన అబ్బాయిలు మాత్రమే.
ఆ, అయిపోయింది అందరిది.
మరి నీ చెప్పాలా?
నాకు వద్దు.
ఆ, చెప్పాలా?
నాకు ఎట్లా
చెప్పద్దు.
చెప్పరా సాయి.
సో గైస్, మీ కనుక నేను నచ్చితే నాకు ఇన్స్టాలో బావా అని మెసేజ్ చేసి నా two two fifty two forty eight K కాస్త ఫైవ్ త్రీ హండ్రెడ్ కే చేసి బావా అని మెసేజ్ చేయండి. Love you all.
అప్పుడు కానీ నేను వాళ్ళకి మెన్షన్ చేస్తా. ఇలా.
మిర్రర్ మిర్రర్.
పడుతుంది. సో గైస్, శవం పోతుంది, కనిపిస్తుంది కదా మీకు. పక్క నుంచే పోతాయి అన్నీ. ఏమున్నాయి ఈడ? అదే గలీలకి తిరుగుతున్నాం మేమైతే, పక్క నుంచి పోతుంది. ఏమనిపిస్తుంది? నవ్వుతాం ఎందుకు? మంచిది కన్నా. ఎందుకు తోలుకొచ్చినావు మరి కాశీ?
చలో.